భారత ప్రధాని మోడీ ఇటీవల అమెరికా పర్యటనకు వెళ్లిన విషయం తెలిసిందే. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన F-35 fighter జెట్ని భారత్కి ఇవ్వడానికి ఎంతవరకైనా వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నాడు. అయితే భారత్ మేం F-35 fighter జెట్ని కొనడానికి సిద్ధంగానే ఉన్నాం, కానీ మీ షరతుల మీద కాదు, మా షరతుల మీద మాత్రమే కొనడానికి సిద్ధంగా ఉన్నామని అమెరికాకు తేల్చి చెప్పింది. ఎలాంటి షరతుల మీదనైతే ఫ్రాన్స్ వద్ద రఫేల్ యుద్ధ విమానాలు కొనుగోలు చేశామో అదే షరతుల మీద F-35 fighter జెట్ని కొనుగోలు చేస్తామని క్లారిటీగా చెప్పేసింది. అయితే దీనికి సంబంధించిన అప్డేట్ 2 రోజుల క్రితమే వచ్చింది. బయటకొచ్చిన వివరాల ప్రకారం భారత్ అమెరికాతో గవర్నమెంట్ టు గవర్నమెంట్ డీల్లా ఉండాలని అంది. భారత్ F-35 fighter jet కొనుగోలుకు సంబంధించి అమెరికా విధించిన షరతుల గురించి మాట్లాడుకుంటే కనుక భారత్ అమెరికాకు ఎలాంటి షరతులు విధించిందంటే, సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే భారత్ విధించిన ఈ మొట్టమొదటి షరతుతో అమెరికాకు లాసే అని చెప్పొచ్చు. అంత ఈజీగా అమెరికా ఒప్పుకునే షరతు కూడా కాదు. భారత్ యొక్క షరతులకు కనుక అమెరికా ఒప్పుకుంటే భారత్కు భారీ లాభం అని చెప్పొచ్చు. మరి అమెరికా భారత షరతులకు ఒప్పుకుందా లేదా, పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ వీడియో చూస్తున్నట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే అమెరికా యొక్క F-35 engine ప్రపంచంలోకెల్లా అత్యంత పవర్ఫుల్ యుద్ధ విమానం అని చెప్పొచ్చు. F-35 fighter jet యొక్క ప్రొడక్షన్ అంతా అమెరికాలోనే. ఈ F-35 fighter జెట్ని తయారు చేయడానికి బాగా డబ్బు ఖర్చు అవుతుంది. అంతేకాక టెక్నాలజీ పరంగా కూడా దీన్ని తయారు చేయడం అన్నది చాలా కష్టం. అమెరికాకు చెందిన లాక్హెడ్ మార్టిన్ F-35ని మ్యానుఫ్యాక్చరింగ్ చేశాడు. అయితే ఈ కంపెనీ దీన్ని సొంతంగా తయారు చేయలేదు. వేరే ఇతర దేశాల మద్దతు కూడా కోరింది. ఎవరైతే ఈ F-35 fighter jet తయారీకి ఆర్థిక సహాయం అందిస్తారో ఆ దేశాలకి F-35 పూర్తి స్థాయిలో తయారయ్యాక ముందుగా ఈ యుద్ధ విమానాన్ని అందిస్తామని చెప్పి F-35 fighter జెట్ని తయారు చేసే కంపెనీ ఆఫర్ ఇచ్చింది. అమెరికా ప్లాన్ ప్రకారం అమెరికా మిత్రదేశాలన్నీ F-35 యుద్ధ విమానం తయారీలో కనుక జాయిన్ అయితే అమెరికా ఒక్క దేశం మీదనే F-35 jet తయారీకయ్యే ఖర్చు అనేది పడదు. అయితే F-35 fighter jet తయారీ కోసం దాదాపు 8 దేశాలు ముందుకొచ్చాయి. 8 దేశాలు ఏవి అంటే Italy, UK, Australia, Canada, Turkey, ఇంకా వేరే ఇతర 3 దేశాలు ఉన్నాయి. ఏ దేశాలైతే F-35 fighter jet తయారీలో ఆర్థిక సాయం చేశాయో ఆ దేశాలకు చెందిన కంపెనీలు F-35 fighter జెట్కి సంబంధించిన ఒక్కొక్క పార్ట్ని తయారు చేసి ఇచ్చాయి. ఇప్పుడు F-35 fighter jet తయారీకి ముందుకొచ్చిన అన్ని దేశాల్లో ఉన్న ఒక కామన్ పాయింట్ ఏంటంటే ఈ 8 దేశాల వద్ద కూడా రష్యా వద్ద ఉన్న S-400 లాంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అనేది లేదు. అందుకే అమెరికా ఏ దేశమైతే రష్యా వద్ద ఉన్న S-400ని కొంటుందో ఆ దేశానికి F-35ని తయారు చేసే ప్రోగ్రాం నుంచి బయటికి పంపడమే కాకుండా ఆ దేశానికి F-35 fighter jet అనేది ఇవ్వమని చెప్పి బెదిరింపులకి దిగింది. 2019 సంవత్సరంలో టర్కీ రష్యాతో S-400 కొనుగోలు కోసం డీల్ని కుదుర్చుకుంది. డీల్ ప్రకారం టర్కీకి S-400ని డెలివరీ కూడా చేసింది. దీంతో అమెరికా టర్కీని F-35 fighter jet తయారీ ప్రోగ్రాం నుంచి బయటికి పంపించేసింది. అయితే ఎప్పటినుంచో అమెరికా టర్కీకి వార్నింగ్ ఇస్తూనే ఉంది. కానీ టర్కీ మాత్రం అమెరికా మాటను పట్టించుకోకుండా S-400 కొనడంతో గ్రూప్ నుంచి బయటికి పంపింది.
అమెరికా ఒక్కసారిగా టర్కీని బయటికి పంపడంతో మిగతా ఏ దేశం కూడా రష్యాతో S-400 డీల్ని కుదుర్చుకునే ధైర్యం చేయలేదు. అందరూ ఈ F-35 fighter జెట్కి మాత్రమే సహాయం చేస్తూ వచ్చారు. అమెరికా యొక్క విదేశాంగ విధానం ఎలా ఉంటుంది అంటే, అమెరికా వద్ద ఎవరైనా ఏదైనా ఆయుధం కొంటే వేరే ఏ దేశం వద్ద ఏ ఆయుధం కొనకూడదు అనేది అమెరికా యొక్క విదేశాంగ విధానం. ఈ తరహా విదేశాంగ విధానం వల్ల అమెరికాకు భారీ లాభమని చెప్పొచ్చు. ఉదాహరణకు మీరు నడిపే బండి ఎంత కాస్ట్లీదైనా బండి టైర్ పంచర్ అవ్వక మానదు, తిరిగి పంచర్ చేయించాల్సిందే. అచ్చం అమెరికా పరిస్థితి ఎలా ఉంది అంటే, అత్యంత బలమైన ఆర్థిక వ్యవస్థగా చెప్పుకునే అమెరికా ఆర్థిక వ్యవస్థకి ఇప్పుడు పంచర్ పడ్డ పరిస్థితి. ఖర్చులు తడిసి మోపిడవుతుండడంతో పంచర్ అయిన టైర్ నుంచి గాలి ఎలా పోతుందో అమెరికా ఆర్థిక వ్యవస్థ కూడా మెల్లమెల్లగా దిగజారుతోంది. ఈ విషయం అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి కూడా బాగా తెలుసు. అందుకే భారత్ని కాదనుకుంటే మెల్లమెల్లగా క్షీణిస్తున్న అమెరికా ఆర్థిక వ్యవస్థ ఇంకా బాగా స్పీడ్లో క్షీణించే అవకాశం ఉందని ట్రంప్కు కూడా బాగా తెలుసు. భారత్ పవర్ ఏంటనేది అమెరికాకు బాగా తెలుసు. ఒకసారి కనుక ఆలోచించి చూస్తే అమెరికాలో ప్రవాస భారతీయులు దాదాపు 40 లక్షల మంది ఉన్నారు. అమెరికాలో ప్రతి రంగంలో పనిచేస్తున్నారు. భారత్ అనేది అమెరికాకి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లా మారిపోయింది. భారతీయులు లేకపోతే అమెరికాకు చాలా రకాల రంగాల్లో చాలా రకాల ఇబ్బందులనేవి వస్తాయి. ఇవన్నీ తెలిసే మోడీకి ట్రంప్ F-35 fighter jet ఆఫర్నిచ్చాడు. America air defence షోలో తన F-35 fighter జెట్ని ప్రదర్శనకుంచింది. ప్రదర్శనకుంచినంత మాత్రాన కొనడం కొనకపోవడం అనేది మన ఇష్టం. అయినా సరే మనకి ఆఫర్ ఇచ్చి కొనాలని ఆఫర్ ఇచ్చిన పరిస్థితి. మనం ఇప్పటికే రష్యా యొక్క S-400 air defence సిస్టమ్ని కొనుగోలు చేసిన విషయం తెలిసిందే. అయితే అలా చేసిన టర్కీని అయితే అమెరికా బ్లాక్ చేయగలిగింది. కానీ మన దగ్గర రష్యా యొక్క S-400 air defence system ఉందని తెలిసినా అమెరికా మనకి F-35 fighter జెట్ని అమ్మడానికి ఒప్పుకుంది. That is Bharat. నేటి భారత్ ఎవరి ముందు మోకరిల్లే భారత్ అస్సలే కాదు. అయితే అమెరికా టర్కీని రష్యా యొక్క S-400 air defence system కొనుగోలు చేసిందని చెప్పి బ్లాక్ చేసింది. టర్కీ కొన్నట్టే మనం కూడా S-400 కొన్నాం కదా, అయినా మనకి F-35 అమ్ముతోంది అని అనుకుని భారత్ కన్ఫ్యూజన్లో పడింది. ఏంటా కన్ఫ్యూజన్ అంటే, భారత్ రష్యా వద్ద ఉన్న Su-57 fighter జెట్ని కూడా కొనాలని భావిస్తోంది. ఇప్పుడు అమెరికా యొక్క F-35 కొనాలా లేక రష్యా యొక్క Su-57 కొనాలా అనే కన్ఫ్యూజన్లో ఉంది. అందుకే అమెరికా యొక్క ఆఫర్కి జవాబిస్తూ అమెరికాకి ఒక షరతు పెట్టింది. మనం పెట్టిన ఆ షరతు విని అమెరికా కూడా ఆలోచనలో పడింది. భారత్ పెట్టిన ఆ షరతు ఏంటంటే, మేము ఎలాగైతే ఫ్రాన్స్ వద్ద రఫేల్ యుద్ధ విమానాలు కొనుగోలు చేశామో మీ F-35 fighter జెట్లు కూడా అలానే కావాలని చెప్పి షరతు పెట్టింది. సింపుల్గా చెప్పాలంటే భారత్ F-35 కొనుగోలుకి సంబంధించి ముఖ్యంగా రెండు షరతుల్ని పెట్టింది. మొట్టమొదటి షరతు ఏంటంటే, మేము మీ F-35 కొనుగోలు చేస్తాం, కానీ డీల్ మాత్రం గవర్నమెంట్ టు గవర్నమెంట్లా ఉండాలి. డైరెక్ట్గా కంపెనీతో మేము ఎటువంటి డీల్ చేసుకునే ప్రసక్తే లేదు అని ఖరాఖండిగా చెప్పింది. F-35 యొక్క ఖరీదు దాదాపు $82 మిలియన్. భారత్ పెట్టిన రెండో షరతు ఏంటంటే, మేం తీసుకునే F-35 fighter జెట్కి స్టాప్ గ్యాప్ అరేంజ్మెంట్ కూడా మొత్తం భారత్దే అయి ఉండాలి. ఎందుకంటే భారత్ యొక్క ఎంకా ప్రాజెక్ట్ కనుక పూర్తయితే భారత్కి F-35 యొక్క అవసరం ఉండదు. కావున మేము ఎప్పటికీ F-35 అయితే కొనలేం, మాకు నచ్చినప్పుడు కొనడం ఆపేస్తామని తెగేసి చెప్పింది భారత్.
భారత్ యొక్క ఎంకా ప్రాజెక్టుకు సంబంధించి తిరిగి దృష్టి పెట్టడం మొదలుపెట్టింది. ఇందులో భాగంగా మొన్నటి వరకు ఇంజిన్ తయారీకి అమెరికా యొక్క కంపెనీ జనరల్ ఎలక్ట్రిక్ మీద ఆధారపడ్డ భారత్ ఆ కంపెనీ వ్యవహారం నచ్చక ఫ్రాన్స్ యొక్క సాఫ్రాన్, యూకేకి చెందిన రోల్స్ రాయిస్, ప్రస్తుతం రష్యా యొక్క కంపెనీ యూఈసీతో కూడా ఇంజిన్ తయారీ కొరకు ఇప్పటికే డిస్కషన్ చేయడం ప్రారంభించింది. ఇప్పటికే రష్యాకు చెందిన ఒక కంపెనీ ఎంకాకు సంబంధించి ఇంజిన్ తయారీ చేస్తామని చెప్పి ఆఫర్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే భారత్ పెట్టిన ఇంతటి ఖతర్నాక్ షరతులు విని అమెరికా ఒక్కసారిగా బిత్తరపోయింది. భారత్ పెట్టిన షరతుల్ని అమెరికా బాగా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది. భారత్ పెట్టిన ఇన్ని షరతులు కనుక అమెరికా ఒప్పుకుంటే భారత్కు చాలా పెద్ద ఎత్తున లాభం జరుగుతుంది అనడంలో ఎటువంటి డౌట్ లేదు. అమెరికా కనుక ఒప్పుకుంటే రష్యా యొక్క S-400 మరియు అమెరికా యొక్క F-35 fighter jet రెండూ కలిసి ఉన్న ఏకైక దేశంగా భారత్ మారనుంది. మరి అమెరికా భారత్ షరతులకు ఒప్పుకుంటుందా లేదా అని మనకు రానున్న రోజుల్లో తెలిసే అవకాశం ఉంది.